ఏ hello guys, welcome to my YouTube channel. అయితే అందరూ ఎలా ఉన్నారండి, బాగున్నారా? అయితే మనం ఆర్ఆర్బీ ఎన్టీపీసీకి అప్లై చేసినప్పటి నుంచి అయితే రెగ్యులర్గా చదువుకుంటూ వస్తున్నాం కదా. సో ఈ రోజు టాపిక్ ఏంటంటే, మనం వీడియోలోకి వెళ్ళిపోయే ముందు కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అయితే ఏంటంటే మనకు ప్రతి గవర్నమెంట్ జాబ్ ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అయినా కూడా కంపల్సరీగా మనకు మ్యాథమెటిక్స్ కానివ్వండి, అర్థమెటిక్ కానివ్వండి, జనరల్ ఇంటెలిజెన్స్, రీజనింగ్ అయితే తప్పకుండా ఉంటుందండి. ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్లో అయినా ఇవి లేకుండా క్వశ్చన్ పేపర్ రాదు. ప్లస్ ఏంటంటే అన్నిటికంటే మార్క్స్ స్కోర్ చేసేవి కూడా ఇవే. సో మనకి ఇప్పుడు ఆర్ఆర్బీ ఎన్టీపీసీకి వచ్చేసి కూడా ఇవైతే టాపిక్స్ మనకు ఉన్నాయండి సబ్జెక్టు. అయితే మనము జనరల్ అవేర్నెస్కి థర్టీ మార్క్స్ తీసుకుంటే మ్యాథమెటిక్స్కి, జనరల్ ఇంటెలిజెన్స్కి ప్లస్ రీజనింగ్ వచ్చేసి ఫార్టీ మార్క్స్ ఉంది. సో జనరల్ అవేర్నెస్ కంటే మనకి ఎక్కువ మ్యాథమెటిక్స్కే స్కోర్ స్కోరింగ్. సో కాబట్టి మనం ఏంటంటే జనరల్ అవేర్నెస్ చదువుతూనే మనం మ్యాథమెటిక్స్ అయితే ఎక్కువ చదవడం అయితే చాలా ఇంపార్టెంట్. అయితే నేను ఇన్ని డేస్ ఏం చేశానంటే ఫస్ట్ అయితే జనరల్ అవేర్నెస్ చదివాను. లైక్ ఏంటంటే ఇవి థియరీ సబ్జెక్ట్స్ కదా, సో అందుకని చెప్పేసి అయితే ఫస్ట్ నేను అవి చదివాను. తర్వాత మ్యాథ్స్కి వెళ్ళిపోదాంలే అనుకున్నాను. బట్ ఏంటంటే మళ్ళీ ఒక ఆలోచన వచ్చింది. సో ఈ జనరల్ అవేర్నెస్ సేమ్ ప్యాటర్న్లో క్వశ్చన్ పేపర్ రాకపోవచ్చు, మనం లాస్ట్ టైం ఆర్ఆర్బీలో వచ్చినట్టుగా లాస్ట్ టైం వచ్చినట్లుగా రాకపోవచ్చు, క్వశ్చన్ జంబ్లింగ్ అవ్వచ్చు, క్వశ్చన్ పేపర్ చేంజ్ అవ్వచ్చు. అందుకని చెప్పేసి నేనైతే మ్యాథమెటిక్స్ కూడా చూద్దాము, మ్యాథమెటిక్స్ చూస్తూనే ఈ జనరల్ అవేర్నెస్ అయితే చదువుదాము అనుకున్నాను. ప్రజెంట్ నేనైతే పాలిటీ చదువుతున్నాను జనరల్ అవేర్నెస్లో, బట్ అది పక్కకు పెట్టేసి మ్యాథమెటిక్స్ అయితే స్టార్ట్ చేశానండి. సో మనకు జనవరి నుంచి ఏప్రిల్లో ఎగ్జామ్ ఉంటుంది, ఏప్రిల్ తర్వాత ఉంటుంది కాబట్టి సో ఏప్రిల్ వరకు అయితే నాకు వీలైనంత వరకు అయితే మ్యాథమెటిక్స్ కొంచెం కొంచెం చేస్తూనే జనరల్ అవేర్నెస్లోకి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను. ఎందుకంటే జనరల్ అవేర్నెస్ కొంచెం తక్కువ స్కోరింగ్ ఉంది, మ్యాథమెటిక్స్ కానివ్వండి, జనరల్ ఇంటెలిజెన్స్, రీజనింగ్ అనేది ఎక్కువ మార్క్స్ స్కోర్ చేస్తుంది కాబట్టి సో రెండు బ్యాలెన్స్గా ఉండాలంటే రెండు అయితే చదువుతూ రావాలని అయితే నేను అనుకున్నాను. సో అందుకని చెప్పేసి నేనైతే మీ ముందుకైతే రావడం అయితే జరిగింది. అయితే నేను ఏంటంటే చాలామంది నా కామెంట్ చేస్తున్నారు ఏంటంటే మీరు ఓన్లీ జనరల్ అవేర్నెస్సే చదువుతున్నారు, మ్యాథమెటిక్స్ కానివ్వండి, రీజనింగ్, జనరల్ ఇంటెలిజెన్స్ అసలు టచ్ కూడా చేయట్లేదు అంటున్నారు, మరి ఎలా మీరు మార్క్స్ స్కోర్ చేస్తారు అని చెప్పేసి అయితే చాలామంది అయితే కామెంట్ చేయడం అయితే జరిగింది. సో రియలే కదా, నేను జనరల్ అవేర్నెస్సే చదువుతూ ఉంటే తక్కువ మార్క్స్ స్కోర్ చేసేది అది, నేను కంటిన్యూగా దాన్నే చదువుతూ ఉంటే మరి మ్యాథమెటిక్స్ స్కోరింగ్ నాకు ఎలా వస్తుంది? ప్లస్ ఏంటంటే మ్యాథమెటిక్స్ కానివ్వండి, జనరల్ ఇంటెలిజెన్స్, రీజనింగ్ అర్థం చేసుకోవడానికి చాలా టైం పడుతుంది. నేనైతే మనకు మాస్టర్ ప్లాన్ చెప్పాను కదా, సో ఎలా మనం మాస్టర్ ప్లాన్ చేసుకోవాలి. ఆర్ఆర్బీ ఎన్టీపీసీ త్రీ మంత్స్ ఉంది కదా మనకు. సో ఈ త్రీ మంత్స్లో మనము ఒక సబ్జెక్ట్కి ఎన్ని డేస్ వేసుకుంటే మనము కంప్లీట్గా సబ్జెక్ట్ అంతా చదవచ్చు అని చెప్పేసి అయితే మాస్టర్ ప్లాన్ ఒక వీడియో అయితే మీకు తీశాను లాస్ట్ టైం. సో దాంట్లో నాకు ఒకరు కామెంట్ ఏం చేశారు అని అంటే, మ్యాథమెటిక్స్ మీరు ఓన్లీ ఫిఫ్టీన్ డేసే ఇచ్చారండి, సో అది చాలా తప్పు. ఒక థర్టీ డేస్ వన్ మంత్ కంప్లీట్గా కాన్సన్ట్రేషన్ పెడితేనే మ్యాథమెటిక్స్, రీజనింగ్, ఇంటెలిజెన్స్ అనేవి కంప్లీట్ అవుతుంది అని చెప్పేసి అయితే కామెంట్ చేయడం అయితే జరిగింది. సో నిజమే కావచ్చు, ఒక్కొక్కరి మైండ్ సెట్ ఒక్కొక్కలాగా ఉంటుంది. తొందరగా క్యాచ్ చేసే వాళ్ళైతే తక్కువ టైంలో చదవచ్చు. సో నాలాంటి వాళ్ళైతే ఎక్కువ టైం తీసుకుంటారు. ఎందుకంటే నేను ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ ఇప్పటివరకు అయితే అటెండ్ కాలేదండి. గ్రూప్ వన్ ఒకటి అటెండ్ అయ్యాను, అది కూడా అప్లై చేశాను కదా, వెళ్ళి రాద్దాంలే అని చెప్పేసి అటెండ్ అయ్యాను. అప్పటి నుంచి అయితే నేను టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఏ ఎగ్జామ్ కూడా నేను అటెండ్ చేయలేదు. సో ఆర్ఆర్బి ఎన్టీపీసీఏ నాది ఫస్ట్ ఎగ్జాము, అది కూడా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో. సో అందుకని చెప్పేసి స్కోరింగ్గా ఉన్న మనకి మ్యాథమెటిక్స్, జనరల్ ఇంటెలిజెన్స్, రీజనింగ్ వైపే నేను ఇప్పుడు కాన్సన్ట్రేట్ చేయాలని అయితే వచ్చాను. అయితే నేను ఇక్కడ ఒక బుక్ తీసుకున్నానండి రీజనింగ్కి, చూడండి. అయితే ఈ బుక్లోనే నేను ప్రిపేర్ అవ్వాలని అయితే అనుకుంటున్నాను. అయితే మనకు ఆర్ఆర్బి ఎన్టీపీసీకి అయితే చాలా సిలబస్ ఉందండి, లైక్ మ్యాథమెటిక్స్లో కానివ్వండి, రీజనింగ్లో, జనరల్ ఇంటెలిజెన్స్లో. అయితే చూసుకుందాము మనము జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్లో మనకి ఎలాంటి క్వశ్చన్స్ వస్తాయంటే లైక్ when diagrams కానివ్వండి, లేకపోతే blood relationships, coding, decoding, alphabetical series, puzzles, profit, loss, ఇలా చాలా ఉన్నాయి కదా మనకు టాపిక్స్. సో అవన్నీ మనము కంటిన్యూగా అయితే ప్రాక్టీస్ చేస్తేనే వస్తుంది. సో ప్రతి దానికి మనము భయపడద్దండి. సో ఈ జనరల్ ఇంటెలిజెన్స్, రీజనింగ్ అనగానే చాలామంది భయపడతారు. సేమ్ అండి, నాకు కూడా అదే ఫీలింగ్. నేను బీటెక్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాను, మ్యాథమెటిక్సే కంప్లీట్గా. బట్ ఏంటంటే కొంచెం భయం ఉంటుంది నాకైతే, టెన్షన్ ఉంటుంది మ్యాథమెటిక్స్ అంటే. సో అందుకని చెప్పేసి అయితే నేను దాన్ని లాస్ట్ చదువుదాం అనుకున్నాను. బట్ మార్క్స్ స్కోర్ చేస్తుంది కాబట్టి సో మళ్ళీ అయితే నా మైండ్ అయితే నేను చేంజ్ చేసుకోవడం అయితే జరిగింది. అయితే మనకు ఇందులో ఉన్న టాపిక్స్ అయితే మనము చదవాలంటే కొంచెం భయపడుతూ ఉంటాం కదా. సో అందుకని చెప్పేసి మనం ఏం చేయాలి అని అంటే ఒక టాపిక్ని ఎంచుకున్నప్పుడు, సపోజ్ ఇప్పుడు మనకు బ్లడ్ రిలేషన్షిప్ అనుకోండి, దాన్ని ఎంచుకున్నప్పుడు మనం ఏం చేయాలి అని అంటే కంపల్సరీగా దాంట్లో మనం ఏవో కొన్ని ట్రిక్స్ ఉంటాయి, ట్రిక్స్ అయితే కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలి. కొన్ని లాజిక్స్ కానివ్వండి, ట్రిక్స్ కానివ్వండి, చాలా ఉంటాయి. సో అలా గుర్తుపెట్టుకున్నామంటే మనకు మార్క్స్ అయితే స్కోర్ చేయొచ్చు, ఆన్సర్ కూడా ఈజీగా తెలిసిపోతుంది. సో ట్రిక్స్ని బట్టి, లాజిక్స్ని బట్టి అయితే మనము ఈ మ్యాథమెటిక్స్ కానివ్వండి, జనరల్ ఇంటెలిజెన్స్ కానివ్వండి, ప్లస్ ఏంటంటే రీజనింగ్, ఇలా అన్నీ అయితే మనం చేయొచ్చు. అయితే నేను తీసుకున్న ఈ బుక్ ఉంది కదా, సో ఈ బుక్ నుంచి అయితే నేనైతే రీజనింగ్, జనరల్ ఇంటెలిజెన్స్ అయితే చదవాలనుకుంటున్నాను. సో ఈ బుక్ నేను ఎక్కడి నుంచి తీసుకున్నాను, ఎలా తీసుకున్నాను అనేది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. అయితే అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో జనరల్ ఇంటెలిజెన్స్, రీజనింగ్, అర్థమెటిక్ రాకుండా అయితే ఎక్కడా ఉండదండి. ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అయినా ఇవి కంపల్సరీ ఇంపార్టెంట్ టాపిక్సే, ఇంపార్టెంట్ సబ్జెక్ట్సే. సో కాబట్టి వీటి నుంచి మార్క్స్ స్కోర్ చేసే అవకాశం ఉంది కాబట్టి వీటిని అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. ప్లస్ ఏంటంటే ముఖ్యంగా నేను ఈ వీడియోస్ అయితే హౌస్ వైఫ్స్ కోసమే తీస్తున్నానండి. ఎందుకంటే నేను ఫేస్ చేస్తున్నాను కదా ఇంట్లో బాబుతో, సో ఇంట్లో పనులన్నీ చేస్తూ అయితే ఇంత మనము చదవలేము కదా. సో ఒకవేళ అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో వచ్చే ఈ arithmetic, reasoning, general intelligence, mathematics, ఒకవేళ నిజంగా ఆ మ్యాథమెటిక్స్ ఇవన్నీ మనతో ఒకవేళ రియల్గా మాట్లాడాయి అనుకోండి, సపోజ్ మనం ఇంట్రడక్షన్ ఇచ్చుకుంటాము, సో నా పేరు ఇదండి, సో అండ్ సో నేను ఇది చదివాను, ఇక్కడ నుంచి వచ్చాను, ఇలా మనం ఇంట్రడక్షన్ అయితే మన గురించి ఇచ్చుకుంటాం కదా. అలాగే ఒక అర్థమెటిక్ కానివ్వండి, ఒక రీజనింగ్ కానివ్వండి, లేకపోతే జనరల్ ఇంటెలిజెన్స్, మ్యాథమెటిక్స్ తన గురించి తాను ఇంట్రడక్షన్ ఇచ్చుకుంటే ఎలా ఉంటుందో ఒకసారి చూద్దామా?
అయితే నేను తీసుకున్న బుక్ పైన అయితే ఇలా ఇంట్రడక్షన్ ఉంది.
హాయ్, హలో, నన్ను ఓపెన్ చేసినందుకు ధన్యవాదం. Smart phone, Instagram reels, Facebook, WhatsApp, Snapchat, Twitter, Telegram, YouTube వీటన్నిటిని వదిలేసి నన్ను పట్టుకున్నందుకు మీకు చాలా కృతజ్ఞతలు. నేను ప్రతి ఒక్క గవర్నమెంట్ పోటీ పరీక్షల్లో తప్పకుండా ఉంటాను. అదే నేను జనరల్ ఇంటెలిజెన్స్ని, రీజనింగ్ని, అర్థమెటిక్ని. నన్ను సాధారణమైన వ్యక్తులు గుర్తించలేరు. నేను చాలా కఠినమైన వాడిని. లక్ష్యం కోసం పోరాడుతున్న వాళ్ళకు మాత్రమే నేను కనిపిస్తాను. నన్ను ఓపెన్ చేశావు కాబట్టి నువ్వు కూడా ఏదో ఒక లక్ష్యం కోసమే నన్ను పట్టుకొని ఉంటావు. నన్ను పూర్తిగా ఓపెన్ చేసి చూడు. అన్ని సమస్యలకు వివరణాత్మకంగా జవాబులుంటాయి. గత పోటీ పరీక్షల్లో అడిగిన ప్రశ్నలన్నీ కూడా నా లోపల ఉంటాయి. ప్రతిరోజు నువ్వు కూడా నాతో పాటు కష్టపడు. నీ జీవిత లక్ష్యానికి నేను దారి చూపిస్తాను. నీ ప్రతి ఒక్క ప్రశ్నకి ఈ కళ్ళ ఎదుటనే సమాధానం ఉంటుంది.
సో ఎలా ఉందండి ఇంట్రడక్షన్? చాలా బాగుంది కదా. సో నేను తీసుకున్న బుక్ పైన అయితే ఇలా ఇంట్రడక్షన్ ఉంది. అది చదవగానే నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అందుకే మీతో కూడా షేర్ చేశాను.
సో ఎలా ఉందండి ఇంట్రడక్షన్? బాగుంది కదా. సో తనని పట్టుకుంటే ఆ బుక్ను మనం ఓపెన్ చేస్తేనే మనకి తనలో ఉన్న జవాబులు కూడా అవన్నీ నేర్పిస్తుందంట. ఇంత మంచి ఇంట్రడక్షన్ ఆ బుక్కే ఇచ్చుకుంటూ ఉంటే చదవడంలో మనకేం ఇబ్బంది ఉంది చెప్పండి. సో మన కాన్సన్ట్రేషన్ అంతా ఏంటంటే జనరల్ ఇంటెలిజెన్స్, రీజనింగ్, అర్థమెటిక్ పైన పడితే కనుక మనం మార్క్స్ స్కోర్ చేసే అవకాశం ఉంది. సో అంతే అండి వ్లాగ్. నచ్చితే కనుక లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.